హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను దోశకి చట్నీ ఆలు కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. నేనైతే చట్నీకి, పల్లీల చట్నీకి తాలింపు అయితే పెట్టేశాను. మిరపకాయలు వేసి, ఆవాలు జీలకర్ర వేసేసి నేను తాలింపు పెట్టేశాను. నెక్స్ట్ ప్రాసెస్ ఎలాగో చూపిస్తాను. ఇది గ్రైండర్లో కొంచెం పల్లీల పొడి, నేను చట్నీ చూపిస్తున్నాను ఇప్పుడు ఎలా చేయాలో. పల్లీల పొడి తీసుకోవాలి. నేనైతే పల్లీలు గ్రైండర్ చేసి పెట్టాను నిన్ననే. ఇందులో ఈ తాలింపు పెట్టిన మిరపకాయలు ఇందులో వేసేసుకోవాలి. ఇది గ్రైండర్ చేసేయాలి. దీనికి సరిపడా అంత సాల్ట్ వేసుకోవాలి. ఇంత అయితే వేస్తున్నాను నేను, మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు. దీన్ని గ్రైండర్ చేసేయాలి. కొన్ని వాటర్, దీనికి తగినంత వాటర్ పోసేయాలి. వాటర్ పోసేసుకుంటున్నాను. దీన్ని గ్రైండర్ చేసేద్దాం. చూసారా ఫ్రెండ్స్, గ్రైండర్ అయితే చేశాను, ఇలా అయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా ఇందులో వేసేసుకొని కలిపేసుకోవడమే. మనం ఇది తాలింపు పెట్టాం కదా, ఇందులోనే ఇది వేసేసాను. ఇలా చట్నీ, పల్లీల చట్నీ చేసుకోవాలి. నెక్స్ట్ ఆలు కర్రీ కూడా చూపిస్తాను. నెక్స్ట్ ఆలు కర్రీకి నేను ఆలుగడ్డలు కట్ చేసి ఆలుగడ్డలు అయితే ఉడకబెట్టేస్తున్నాను. ఆలు కర్రీ ఎలా చేయాలనో చూపిస్తాను ఫ్రెండ్స్. ఆలుగడ్డలు అయితే ఉడికాయి ఫ్రెండ్స్. ఇలా ఇప్పుడు పొట్టు తీసేసి ఇలా స్మాష్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు స్మాష్ చేసేస్తున్నాను. చేశాక మనం కర్రీ చేసేద్దాం. స్మాష్ అయితే అయిపోయింది. ఇక కర్రీ చేసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, పొయ్యి మీద నేను ఇలా గిన్నె పెట్టేశాను, పొయ్యి చాలు చేశాను. దీంట్లో కొంచెం నూనె వేసుకుందాం. ఇది వేడయ్యాక వేడయ్యాక ఇందులో కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇంకా కొంచెం వేడి కావాలి. ఆవాలు వేసేసుకోవాలి. దీంట్లో ఆలు కర్రీ అయితే నేను పచ్చిమిరంతో చేస్తున్నాను. కొంచెం ఇందులో పచ్చిమిరం వేసుకోవాలి. దీంట్లో కొంచెం ఉప్పు కలిపి చేశాను. ఈ పచ్చిమిరం అయితే ఉప్పు కలిపాను. మళ్ళీ మనం ఉప్పు వేసేటప్పుడు కొంచెమే వేసుకోవాలి, దానికి సరిపడా అంత వేసేసుకోవాలి.
ఉప్మా చేస్తుంది. ఉప్మా చేయనా? ఉప్మా ఉప్మా ఏ ఉప్మా అనుకుంటున్నావు?
మంచిగా వేగాలి పచ్చిమిరం.
దాన్ని ఏమంటారు? రవ్వ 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 ఉప్మా కాదు ఇది. మంచిగా
ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి.
ఉప్మా నాకు చిన్న పోతుంది చిన్నది పెద్దది.
ఇక ఇది వేగింది. దీంట్లో ఈ ఆలు మొత్తం ఇందులో వేసేసుకొని కలపాలి. మీరు ఇలాగే చేసుకుంటారా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇందులో మనం పచ్చిమిరంలో ఉప్పు వేసాం కాబట్టి ఉప్పు మనకు పడితే వేసుకోవాలి, లేకపోతే లేదు. అయిపోయింది ఫ్రెండ్స్ ఆలు కర్రీ. ఇంతే. చూసారా? దీన్ని ఇప్పుడు మనం దోశలకు వేసుకుంటారు. దోశ కూడా చూపిస్తాను ఎలా వేసుకోవాలో. ఇలా చేయాలి ఫ్రెండ్స్. ఆలు కర్రీ ఫినిష్. ఇప్పుడు మీకు దోశ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. నేనైతే పొయ్యి మీద పెనం పెట్టేశాను. ఇది కొంచెం వేడయ్యాక పిండి పోసుకోవాలి.
కొంచెం వేడైంది, ఇలా వేసుకోవాలి. మేమైతే ఆలు కర్రీ చట్నీ చేసుకుంటాం దోశకు. మీరేం చేసుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్. ఈ దోశను ఇలా చేసేసి మనం ఇది ప్లేట్లోకి తీసుకోవడమే. ఆలు కర్రీ చట్నీ దోశ రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.